ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయి తత్వం సందేశం అంటే షిరిడి సాయిబాబా బోధనలు మరియు ఆయన తత్వశాస్త్రం. సాయిబాబా తన భక్తులకు విశ్వాసం, సహనం, ప్రేమ, సేవ మరియు మానవత్వం యొక్క ప్రాముఖ్యతను బోధించారు. ఆయన మతం, కులం వంటి వాటికి అతీతంగా అందరినీ సమానంగా చూసేవారు. ఆయన బోధనలు అన్ని మతాలకు, ప్రజలకు వర్తిస్తాయి మరియు జీవితంలో ఎదురయ్యే కష్టాలను అధిగమించటానికి మార్గదర్శకంగా ఉంటాయి. సాయిబాబా తన భక్తులను అన్ని మతాల పట్ల గౌరవం కలిగి ఉండాలని మరియు అన్ని మతాల ఆచారాలను పాటించాలని కోరారు. ఆయన భక్తులను దైవంపై నమ్మకం ఉంచమని మరియు ఆయన నామాన్ని జపించమని ప్రోత్సహించారు. సాయిబాబా దానం, ధర్మం మరియు సేవా కార్యక్రమాలను ప్రోత్సహించారు. ఆయన భక్తులను అహంకారం, కోపం, ద్వేషం వంటి వాటిని విడిచిపెట్టి ప్రేమ, కరుణ, శాంతి మరియు సంతోషాలను పెంపొందించుకోవాలని బోధించారు. సాయిబాబా తత్వశాస్త్రం ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా ఎదగటానికి మరియు జీవితంలో విజయం సాధించడానికి సహాయపడుతుంది. తనకున్నంతలో ఇతరులకు దానం చెయ్యాలన్నదే సాయి సందేశం. అందుకే బాబా వారు తన భిక్షాటన చేసి స్వీకరించిన ఆహారాన్ని ద్వారకామాయిలో అందరికీ అందుబాటులో ఉంచేవారు. అందులో నుంచి మనుషులు, పక్షులు, జంతువులు ఎవరికి కావాల్సింది వారు స్వేచ్ఛగా తీసుకునేవారు. బాబా మిగిలిన ఆహారాన్ని నుంచి కూడా కొంత ఇతరులకు పంచిపెట్టి తర్వాతనే తాను స్వీకరించేవారు. అందుకే సాయిబాబా బోధనలలో దానాల గురించి ప్రస్తావన ఎక్కువగా ఉంటుంది. పేదలకు దానం చేసేవారి పట్ల సాయిబాబాకు అవ్యాజమైన అనురాగం ఉంటుంది. అందుకే పేదలకు ఆహారం, బట్టలు దానం చేయవచ్చు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం శ్రేష్టం. సంపద పెరగటానికి సులభమైన మార్గం దానాలు చేయటమే అని హిందూ శాస్త్రం చెప్తోంది. సాయినాథుని పూజలో భక్తే ప్రధానం. భక్తి లేకుండా ఎంత ఘనంగా పూజ చేసినా ఫలితం ఉండదు. భక్తితో ఒక్క పువ్వు సమర్పించినా సాయినాథుని సంతోషిస్తారు. అసలు బాబా వారికి సమర్పించాల్సింది మన మనస్సు అనే పుష్పాన్ని. భక్తితో శరణాగతి చేస్తే సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సత్పురుషుడు అంటే మంచి వ్యక్తి లేదా సజ్జనుడు అని అర్థం. సత్పురుషుడు అంటే ధర్మబద్ధంగా, నీతిగా నడుచుకునే వ్యక్తి అని అర్థం. ఇతరుల తప్పులను క్షమించే గుణం వారిలో ఉంటుంది. ఎవ్వరికీ హాని చెయ్యరు. ప్రశాంతమైన స్వభావం కలిగి ఉంటారు. వారిలో అహంకారం ఉండదు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి కలిగి ఉంటారు. సత్పురుషులు సాంగత్యం ఎంతో మేలు చేస్తుందని, వారి మార్గదర్శక మార్గదర్శకత్వం జీవించటం ఉన్నతంగా తీర్చిదిద్దుతుందని పెద్దలు చెప్తారు. సత్పురుషుల్లో శ్రేష్ఠుడు సాయినాథుడు, మరో పరమేశ్వరుని అవతారం అని బాబాకు పంచభూతాలు స్వాధీనంలో ఉంటాయని సాయి సచ్చరిత్ర పదకొండవ అధ్యాయంలో హేమాంత్ చెప్పారు. సాయినాథునికి ప్రకృతి శక్తులన్నీ అధీనమే. ఏ ప్రకృతి శక్తి అయినా సాయినాథుని ఆజ్ఞను, ఆదేశాన్ని, సంకల్పాన్ని మీరచాలదు అనుటకు ఈ కథను తెలుసుకుందాము.
శ్రీ జి జీవి రామ్ అయ్యర్ సాయి సాయి భక్తుడు. తండ్రి సాయి భక్తుడు కావున విజయ్ కుమార్ కు సాయిబాబా గురించి మరియు సాయి సచ్చరిత్ర గురించి తెలుసు. కానీ వీరి కుమారుడు విజయ్ కుమార్ లో ఇంకా సాయి భక్తి అంకురించలేదు. అతనిలో భక్తి బీజం నాటుటకే సమయం ఇంకా రాలేదు. శ్రీ జీవి రామ్ అయ్యర్ మరణించిన తర్వాత అతని మెడలో సాయిబాబా వెండి గొలుసు తీయకుండానే దహనం చేశారు. మరునాడు విజయ్ కుమార్ తన తండ్రి అస్థికల కొరకు శ్మశానానికి వెళ్లి అస్థికలు ఏరుతుండగా తన తండ్రి ధరించిన ఆ వెండి హారం కాలిపోకుండా చెక్కు చెదరకుండా ఉంది. ఆ దృశ్యాన్ని చూసి విజయ్ కుమార్ ఆశ్చర్యపోయాడు. ఆ హారాన్ని తీసుకొచ్చి తన తల్లికి చూపించగా ఆమె హారాన్ని తన కొడుకును ధరించమని చెప్పింది. తన తండ్రి శవంతో పాటు ఆ హారం అతని మెడలో కూడా కరగకుండా చెక్క చెదురు చెక్కు చెదరకుండా ఉండటం సాయి మహత్తని గ్రహించాడు. అప్పటి నుండి అతను బాబా యందు విశేష భక్తి కుదిరింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. పంచభూతములు సాయిబాబా ఆధీనంలో ఉంటాయి అనటానికి జరిగిన రెండు విశేషముల వలన తెలుసుకుందాము. అనుకోకుండా ఒకరోజు షిరిడీలో సాయంకాలం నుంచి తుఫాను వాతావరణం ఏర్పడింది. ఆకాశమంతా నల్లని మేఘాలు పరుచుకున్నాయి. గాలి తీవ్రంగా వీస్తూ ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురవటం ప్రారంభమైంది. నేలంతా జలమలమై జలమయమైంది. అన్ని జీవరాశులు, పక్షులు, జంతువులు మిక్కిలి భీతిల్లిపోయాయి. తలచుకో తలదాచుకోవటానికి మనుషులందరూ ద్వారకామాయిలో ప్రవేశించారు. వారందరూ తుఫాను ఆపివేయమని బాబాను వేడుకున్నారు. వారి భక్తికి బాబా మనసు కరిగింది. బాబా బయటికి వచ్చి ద్వారకామాయి అంచున నిలబడి బిగ్గరగా ఆగు ఆగు, నీ కోపం తగ్గించు, నెమ్మదించు అని గర్జించారు. కొన్ని నిమిషాల్లో వర్షం తగ్గి గాలి వీచటం మాని తుఫాను ఆగిపోయింది. చంద్రుడు ఆకాశంలో కనిపించటంతో ప్రజలందరూ సంతుష్టి చెంది వారి వారి గృహములకు పోయారు. ఇలాగే ఇంకొకసారి మిట్ట మధ్యాహ్నము ధునిలోని మంటలు విపరీతంగా పైకి లేచాయి. ద్వారకామాయి పైకప్పు దూలాల వరకు పోతున్నట్లు అనిపించింది. ద్వారకామాయిలో కూర్చున్న వారికి ఏమి తోచట చేచ ఏమి తోచటకు చేయుటకు తోచలేదు. బాబాతో ధునిలో నీళ్లు పోయమని గాని, మంటలు చల్లార్చమని మరి ఏదైనా సలహానిచ్చుటకు గాని వారు భయపడ్డారు. ఏమి జరుగుతుందో బాబాకు వెంటనే గ్రహించారు. వెంటనే బాబా సటాకాను తీసి దగ్గరున్న స్తంభంపై కొట్టుచూ దిగు దిగు శాంతించు అన్నారు. ఒక్కొక్క సటాకా దెబ్బకు మంటలు తగ్గి కొన్ని నిమిషాల్లో దుని చల్లబడి మామూలు స్థితికి వచ్చింది. ఇట్టి మహత్తు కలిగిన శ్రీ సాయిబాబా పాదాలపై సాష్టాంగం పడి సర్వస్వ శరణాగతి వేడినా చాలు రక్షిస్తారు. ఎవరైతే భక్తి ప్రేమలతో సాయి కథలను నిత్యం పారాయణ చేసేదరో వారి కష్టములన్నింటినీ విముక్తి కష్టములన్నిటి నుండి విముక్తులవుతారు. అంతేకాదు, సాయి అందే అభిరుచి భక్తి కలిగిన భగవత్ సాక్షాత్కారం పొందుతారు. వారి కోరికలన్నీ నెరవేరుదురు. తుదకు కోరికలు విడిచిన వారే మోక్షము సంపాదించెదరు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మనిషి జీవిత పరమార్థం అనేది వ్యక్తిని బట్టి, వారి నమ్మకాలు బట్టి మారుతూ ఉంటుంది. కొందరికి జీవితంలో సంతోషం, సుఖం పరమార్థం అనిపిస్తే, మరికొందరికి ఇతరులకు సహాయం చేయటం, సామాజిక సేవ చేయటం పారమార్థికంగా అనిపిస్తుంది. మరికొందరికి ఆధ్యాత్మిక జ్ఞానం, దైవంతో అనుబంధం పారమార్థికంగా అనిపిస్తుంది. నరకతుల్యమైన ఈ ప్రపంచంలో కనీసం ఒక్కరోజైనా ఏ ఒక్కరికి హృదయంలో శాంతి, ఆనందాలతో నింపగలిగిన వాడు అదే నిజమైన జీవితం అని స్వామి వివేకానంద మాటలు ఆచరణాత్మకంగా చెయ్యాలి. సాయిబాబా జీవిత పరమార్థం అనేది ప్రేమ, శాంతి, ఐక్యత మరియు సేవ. ఆయన బోధనలు మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలను ఆలింగనం చేసుకునేలా ఉంటాయి. సాయిబాబా జీవితం మానవత్వం, దయ మరియు ఆధ్యాత్మిక యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తాయి. సాయిబాబా సేవను గొప్పగా భావించారు. తన చుట్టూ ఉన్న వారికి సహాయం చేయటంలో ఎప్పుడూ వెనకాడేవారు కాదు. సాయిబాబా తన భక్తులకు భగవంతుని పూర్తిగా శరణాగత చేయమని బోధించారు. సమాజానికి సేవ చేయటం ద్వారా మానవ జీవితానికి సార్థకత చేకూరుతుందని ఆయన నమ్మేవారు. సాయి తత్వాన్ని నిత్య జీవితంలో ఆచరిస్తే ఆధ్యాత్మిక చింతన అలవడబడిపోతుంది, జీవితం ధన్యమైపోతుంది. సాధన అనేది జీవితంలో ఒక భాగం కావటం కాక జీవితమే ఒక సాధనగా మారుతుంది. షిరిడి సాయిబాబా ఈ యుగావతారం నేడు ప్రపంచం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు శ్రీ సాయి సచ్చరిత్రలో పరిష్కారం లభిస్తుంది. ఎవరు ఏ సమస్యతో వెతికితే ఆ సమస్యకు తగ్గ సమాధానం దొరుకుతుంది. శ్రీ సాయి ఆచరింప సాధ్యము కాని విధానాలు ఆచరించమని చెప్పలేదు. అర్థం కాని తత్వాన్ని బోధించలేదు. జీవిత వికాసానికి, జ్ఞాన సముపార్జనకు సులభోపాయాన్ని చెప్పారు. సులభ మార్గాన్ని చూపారు. కోరికలు విడిచిపెట్టాల్సిన పని లేదన్నారు. సంసార బంధనాలను తెంచుకోమని అసలే చెప్పలేదు. ఆడంబరాలకు, భేషజాలకు పోవద్దన్నారు. నలుగురి హితాన్ని కోరే ఆ కోర కోరేదే అందరి అభిమతం కావాలని చాటారు. సాయి ఆదర్శ జీవన విధానం మన ఆ మానవ సంశయాలను పటాపంచలు చేస్తుంది. బాబా బోధనలు మనోవికాసాన్ని కలిగిస్తాయి. ఉత్తమ వ్యక్తిత్వ లక్షణాలు అలవరుస్తాయి. అదే సాయి తత్వ రహస్యం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సన్యాసం అంటే భౌతిక సుఖాలను, కోరికలను వదులుకొని ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వ్యక్తి. సన్యాసి సాధారణంగా కాషాయ వస్త్రాలు ధరిస్తారు మరియు దేశ సంచారం చేస్తూ ఉంటారు. సన్యాసం అనేది స్త్రీ పురుష లింగ భేదం లేకుండా ఎవరైనా స్వీకరించవచ్చు. సన్యాసి జీవితం అంటే ఇంద్రియ సుఖాలకు దూరంగా ధ్యానం, ఆధ్యాత్మిక సాధనలో గడిపే జీవితం. బాబా అనేది ఒక గౌరవ సూచకం. ఇది తండ్రి లేదా పెద్ద మనిషి వంటి అర్థాలను ఇస్తుంది. దీన్ని సాధారణంగా సాధువులు, గురువులు లేదా సన్యాసులు సూచించడానికి ఉపయోగిస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణంలో సన్యాసం తప్పక తెలుసుకోవాల్సిన స్థితులు నాలుగు.
వైరాగ్య సన్యాసం వ్యర్థమైన విషయాలను వినటం, చూడటంపై ఆసక్తి తగ్గించటం, ప్రత్యేకించి ఇది ఇష్టం అది ఇష్టం లేదు అనే భావన ఉండదు. అన్ని విషయాలపై మెల్లగా అనాసక్తి మొదలవుతుంది. జ్ఞాన సన్యాసం సత్సాంగత్యం ద్వారా లౌకిక వాంఛలు తగ్గిపోయి సత్య అసత్య విచక్షణతో జ్ఞానంతో నిత్యకర్మలు ఆచరిస్తూ ఏదీ తనకు అంటకుండా వహిస్తూ ఉంటాడు. జ్ఞాన వైరాగ్య సన్యాసం సాధన ద్వారా ధ్యానం ద్వారా అభ్యసించి తన్ను తాను అన్వయించుకుని నిత్యం ఆనంద స్థితిలో జీవిస్తాడు. కర్మ సన్యాసం బ్రహ్మచర్యం, గృహస్థు, వానప్రస్థ ఆశ్రమాలు ధర్మాలు నిర్వర్తిస్తూ ఫలితం ఆశించక కర్మలు చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే సన్యాసులు ఆరు రకాలుగా ఉంటారు. వారు ఆ కుటిచ్చుకుడు, కుటిచకుడు, సికి, యజ్ఞోపవీతం, దండం, కమండలాలు ధరించి సంచారం చేయకుండా భక్తి మార్గంలో వ్యవహరిస్తూ అల్పాహారం తీసుకుంటూ ఉంటారు. బహుదుకుడు బహుదకుడు ఇతడు రోజుకి ఎనిమిది ముద్దలు ఆహారం తీసుకుంటూ నిత్యం సాధన చేస్తూ ఉంటారు. హంస ఇతను జటాధారి అయి కౌపీనం ధరించి ఉంటారు. పరమహంస వెదురదండ కలిగి ఐదు గృహాల నుండి భిక్షను తీసుకొచ్చి కౌపీనం మాత్రం ధరించి నిరంతరం సాధనలో ఉంటారు. తుర్యాతీతుడు దేహాన్ని ఒక ఒక శవల్లా చూస్తాడు. అవధూత ఇతనికి ఏ విధమైన నియమనిష్టలు లేవు. జగత్మిథ్య నేను సత్యం అంటూ నాశనమయ్యే ఈ శరీరం నేను కాదు అని చూసేవాడు, కనిపించేవాడు ఈ రూపం నాది కాదు, నాకు పాప పుణ్యాలు సుఖదుఖాలు లేవు, గర్వము, మాత్సర్యము, ఢంబము, దర్పము, ద్వేషము అన్నిటినీ త్వంచి ప్రాణాలు నిలుపుకోవటం కోసం అగ్నిదేవుడికి కాస్త దొరికిన ఆహారం అర్పణ చేస్తూ దొరకని రోజు ఏకాదశి, దొరికిన రోజు ద్వాదశి అంటూ రాత్రి పగళ్ళు నిత్యం ఎరుకుతో సంచారం చేస్తూ పిచ్చివాడిలా తిరుగుతూ ఉంటారు. కర్మలన్నీ క్షయమైపోతాయి. వరించిన మోక్షం అనే కంబలిని కప్పుకుని ఉంటారు. పై లక్షణాలు షిరిడి సాయిబాబాలో ఉన్నందున మనం ఆయన్ని సద్గురువుగా, భగవంతునిగా భావిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మనకు గురువు లేదా దైవునిపై విశ్వాసం చాలా ముఖ్యం. మనం వేరు దేని మనం వేరు దేని గురించి వేరే దేని వేరే దేని గురించి ఆలోచించరాదు. మనం బావి తవ్వాలనుకుంటున్నాము అని అనుకుందాం. మన లోతుగా తవ్వినప్పుడు వేర్వేరు ప్రదేశ లోతుగా తవ్వినప్పుడు వేర్వేరు ప్రదేశాల్లో ఏడు గంతలు తవ్వటం అర్థం ఏమిటి? మనం నీరు వచ్చే వరకు ఒకే చోట తవ్వాలి. మనం వేరువేరు దేవుళ్ళని ప్రార్థించవచ్చు, కానీ ఇది కొంతవరకు మాత్రమే ఉపయోగపడుతుంది. అందరి దేవుళ్ళపై ఏకాగ్రత లేక చివరికి మన లక్ష్యాన్ని చేరుకోలేము. ఇది నీటి కోసం అనేక ఉపరితల రంధ్రాలు త్రవ్వటం లాంటిది. బాబా మన గురువుగా నమ్మి ఆయన మనం ఆశీర్వదించే వరకు లోతుగా తవ్వాలి అనేది సాధారణ జ్ఞానం. బాబా మనకు శ్రద్ధ మరియు సబూరి గురించి మరియు ఆధ్యాత్మిక రంగంలో అది ఎలా ఉపయోగపడుతుందో నేర్పించారు. అడవిలో గురువును కనుక్కోవడం గురించి కూడా ఆయన తన కథ ద్వారా మనకు చెప్పారు. కాబట్టి మన స్థాయికి మన సాయికి మనం ఆత్మను అంకితం చేసుకుందాం మరియు ఆయన కృప కోసం ఓపికగా చూద్దాం. గోపికలు శ్రీకృష్ణుని ప్రేమించినట్లు ఆయన ప్రేమిద్దాం. ప్రేమ ద్వారా మాత్రమే మన పరమాత్మను చేరుకోగలం. భగవంతుతో భగవంతుడితో అనుసంధానం ద్వారా యోగులు లోపల నుండి అనంతమైన ఆనందాన్ని పొందుతారని నమ్ముతారు. ధ్యానం ద్వారా ప్రేమను అనుభవించవచ్చు. ఆత్మ పరమాత్మల మధ్య ప్రేమయే పరిపూర్ణ ప్రేమ అని చాలా మంది భావిస్తారు. భగవంతునిపై ప్రేమ కలిగి ఉండటం అనేక భక్తి మార్గాల్లో ముఖ్యమైన భాగం. భగవంతుని పట్ల స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉండటం భక్తి యొక్క ముఖ్యమైన భాగం. ఇది మిగతా అన్ని ప్రాపంచిక విషయాలపై ప్రేమను తగ్గించి భగవంతునిపై ప్రేమ పెంచుతుంది. గురువు పట్ల ప్రేమ భక్తి ద్వారా మనకు ఆయన దగ్గర అవుతాం. గురువును ప్రేమతో స్మరించుకోవటం ద్వారా మన మనసు శుద్ధి అవుతుంది మరియు మనం ఆయనకి దగ్గర అవుతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. నేను అందరి దగ్గర అశాంతిగా ఉండకూడదు అనుకుంటున్నాను. ఇది మనందరికీ ఉన్న సాధారణ అవగాహన. నేను ఎలా సంతోషంగా ఉండగలను? నాకు డబ్బు, కీర్తి మరియు జీవితంలో ప్రతిదీ ఉన్నప్పటికీ నేను ఎందుకు సంతోషంగా లేను? ఎక్కువ సంపద నన్ను ఎప్పటికీ సంతోషంగా ఉంచుతుందా? ఈ ప్రశ్నలు మనకు దైనందిక జీవితంలో తరచూ తలెత్తుతుంటాయి. ఈ రకమైన ప్రశ్నలు ఎవరి మనసులో ఎప్పుడూ ఆ ఎప్పుడూ ఉండవు. నేను మనం నేను నేను ఈ ఉద్యోగం పొందగలిగితే, లేదు నా ఆత్మ సహచరునికి ఆ కలవగలిగితే, లేదా ఒకరి వివాహం చేసుకోగలిగితే, నేను లాటరీ గెలవగలిగితే, వారసత్వంగా లేదా చాలా డబ్బు సంపాదించగలిగితే అని అనుకోవచ్చు. ఇది మానవ మనసుల్లో ఒక సాధారణ ఆలోచన కావచ్చు. ఆనందం గురించి మాట్లాడే ముందు అసంతృప్తి అంటే ఏమిటో మనకు నిజంగా అర్థం చేసుకోవాలి. అసంతృప్తి అంటే ఏమిటి? సంతోషంగా లేకపోవటం, విచారంగా ఉండటం లేదా బాధగా అనుభవించటం, దుఃఖం మరియు మనకు అసౌకర్యంగా అనిపించేది. అసంతృప్తి అనేది ఆనందం యొక్క ఉత్పన్నం మరియు ఆనందం అసంతృప్తికి మూల కారణం. ఎందుకంటే మన ఇంద్రియాలు, మనస్సు, అహంకారం మరియు తెలివి ద్వారా పొందిన కొన్ని అనుభవాలు మన మనసు అంగీకరించింది. ఈ అనుభవాలు అన్ని అనుభవాలు అని పిలువబడే వాటిని బలోపేతం చేయటంలో సమాజం ప్రధాన పాత్ర పోషిస్తుంది. సమాజం మనకు మంచి చెడులు, పేద ధనిక, నిజం అసత్యం మరియు అనేక ద్వంద్వ వైఖరి గురించి చెప్తుంది. మన చుట్టూ ఉన్న వాతావరణం మనసుపై చాలా ఒత్తిడి కలిగిస్తుంది మరియు చాలా సార్లు సంఘర్షణ సృష్టిస్తుంది. బిడ్డ పుట్టినప్పటి నుండి మరణం వరకు మనం ఈ సామాజిక నిబంధనలు మరియు అవగాహనలతో బంధింపబడి ఉన్నాం. మన ఇష్టాయిష్టాలు ఈ విషయ చక్రంలో చిక్కుకున్నాం. మనం రెండు మంచి ఆ రెండు మంచి విషయాలు ఒకదాన్ని ఎంచుకున్నప్పుడు సంఘర్షణ ఉంటుంది. మరి ఇది ఉత్సాహాన్ని ఇది ఉత్సాహానికి దారితీస్తుంది. ఇది మనల్ని అసంతృప్తిలోకి నడిపిస్తుంది. ఆనందం యొక్క పొగమంచు కూడా మన సంతోషం లేకపోవటానికి విచారకరణం. పొగమంచులో ఆనందం యొక్క పొగమంచులో కూడా మనం సంతోషంగా లేకపోవటం విచారకరం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.